పేదరోగులకు పది రూపాయలకే ఓపీ సేవలందించి అందరి మన్ననలు పొందిన డాక్టర్ కన్నెగంటి రామకృష్ణ సదా చిరస్మరణీయుడని tenali ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ కె అనిల్ కుమార్ తెలిపారు. పలు సేవా సంస్థల ద్వారా వైద్య శిబిరాలు కూడా నిర్వహించిన ఘనత ఆయనకే దక్కుతుందని, అటువంటి మహనీయుని జయంతిని జరుపుకోవటం గొప్ప విషయమని పట్నానికి చెందిన పలువురు వైద్యులు ఆయన సేవలను కొనియాడారు. స్థానిక ఐఎంఏ కార్యాలయంలో మంగళవారం డాక్టర్ కన్నెగంటి రామకృష్ణ జయంతిని ఘనంగా నానికి చెందిన పలువురు వైద్యులు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా ఈ సందర్భంగా ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగి వైద్య విద్యను అభ్యసించి పేదల డాక్టర్గా పేరు తెచ్చుకున్న ఘనత డాక్టర్ రామకృష్ణకు చెందుతుందని, కేవలం పది రూపాయలకే వైద్య సేవలు అందించి ఆయన ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. పలు సేవా సంస్థల ద్వారా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించి వైద్య సేవలు అందించారు. ప్రభుత్వ వైద్యశాలలో కూడా కొంతకాలం ఆయన సేవలందించినట్లు గుర్తు చేశారు. ఆయన సేవలకు గాను వివిధ రకాల పురస్కారాలు, అవార్డులు అందుకున్నారని, ఐఎంఏ అధ్యక్షునిగా జీవితకాల సభ్యునిగా పలు సేవలు అందించినట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు doctor Anil Kumar, vice president doctor Pavani, joint secretary doctor Chandu Uday Bhaskar, అధికారి doctor Shyam Prasad, doctor Chandu Sambasivudu, doctor Narasimharao, doctor M V Satyanarayana, doctor Gummadi Sambasivarao, doctor OK Murthy, doctor K Srinivasarao, V Seshagirirao, doctor J B Subbarao తదితరులు పాల్గొన్నారు.
కన్నెగంటి వెంకట రామకృష్ణ గారు tenali ఐఎంఏ లైఫ్ మెంబర్. ఆయన జయంతి నాడు ఆయన్ని స్మరించుకుంటూ శ్రీ శ్యామల రత్నమ్మ డాక్టర్ మేజర్ కాకుమాను ఉలక్కి గారి ఐఎంఏ హాల్ నందు మేమందరం ఇవాళ సమావేశం అవటం జరిగింది. డాక్టర్ కన్నెగంటి వెంకట రామకృష్ణ గారు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభైలో బూతుమల్లి విలేజ్, tenali తాలూకా నందు జన్మించారు. ఈయన పంతొమ్మిది వందల అరవై ఐదులో తన ఎంబీబీఎస్ పట్టాని రంగరాయ మెడికల్ కాలేజ్, కాకినాడలో ప్రతిష్టాత్మకమైన మెడికల్ కాలేజ్ నందు పట్టా పొంది ఏపీ గవర్నమెంట్లో కూడా ఒక రెండు సంవత్సరాలు సర్వీస్ అందించారు. ఆయనకి పంతొమ్మిది వందల తొంభై ఏడులో Gem of the India award పథకం ఇవ్వడం జరిగింది. ఈ రిసీవ్డ్ ఆయన రాష్ట్రీయ గౌరవ అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది best best citizen award of the two thousand త్రీన పొందడం జరిగింది. ఆయన పేరును Indo American Who is Who volume one nineteen ninety four reference Asia nineteen నైన్టీలో ప్రచురించడం జరిగింది. ఆయన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై మూడు వరకును, life member of I M A Tenali branch గాను, అన్నిటికంటే ప్రతిష్టాత్మకమైన president of I M A Tenali branch from nineteen eighty nine ninety nine చేయడం జరిగింది. ఈయన ఈయన ప్రత్యేకమైన డాక్టర్ గారు. ఎందుకంటే ఈనాడు మనం ఎంతో వ్యయం వ్యయ వ్యయానికి వచ్చిన కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫీజు కట్ట కట్టలేకపోతున్న జనాలకు కూడాను, చాలామంది పుర ప్రజలకు కూడాను ఆయన చనిపోయే వరకు పది రూపాయలే ఓపీ ఫీజు తీసుకుని ఎంతో ప్రముఖమైన డాక్టర్ ఆయన. ఎంతోమందికి సేవ చేసి ఆయన పేరు మా ఐఎంఏ నందు tenali ప్రజలందరినీ మర్చి
డాక్టర్ కన్నెగంటి వెంకట రామకృష్ణ గారి యొక్క జయంతి. రామకృష్ణ గారు అంటే ఈ చుట్టుపక్కల తెలంగాణలో ఎవరు లేరు. రామకృష్ణ గారు వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. మాకు బూతుమిల్లి అంటే బూతుమిల్లి మాకు పక్కపక్క ఊర్లే. మాది కాకరలమూడి బూతుమిల్లి పొలిమేర అది కలుస్తూ ఉంటాయి, పొలాలు కూడా కలుస్తూ ఉంటాయి. రామకృష్ణ గారి నుంచి మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆయన మొట్టమొదటి తరం రంగరాయ మెడికల్ కాలేజీలో చదివిన వాళ్ళలో ఫస్ట్ బ్యాచ్ ఏమో నాకు తెలియదు, కానీ ఫస్ట్ తరం మాత్రం ఖాయం.
మేడం కూడా.
ఈ ప్రాంతంలో కూడా ఆ రోజుల్లో అంత వ్యయప్రయాసలకు వచ్చి కాకినాడ వెళ్ళి చదువుకొచ్చేటువంటి ఉన్నత విద్యావంతుడు, స్థితిమంతుడు కూడా స్థితిమంతుడు కూడా. తర్వాత ఆయన.